దేవుడు మన యొక్క హృదయాన్ని ఎంత ఉన్నతంగా సృష్టించాడు అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, మన హృదయము నుండి జీవధారలు బయలుదేరులాగున మన యొక్క హృదయాన్ని దేవుడు అంత ఉన్నతంగా సృష్టించాడు ప్రియులారా. మరి ఎప్పుడైనా ఆలోచించారా? దేవుని యొక్క వాక్యం అయితే సెలవిస్తుంది, నా హృదయం నుండి జీవధారలు బయలుదేరుతాయి అని. నేను జీవం కోసం, సంతోషం కోసం అక్కడ ఇక్కడ వెతకాల్సిన అవసరం లేదు. నా యొక్క హృదయము నుండే జీవధారలు ఉప్పొంగులాగున జీవము, సంతోషము, సమస్తము నా హృదయము నుండే పొంగి పొర్లులాగున మరి చేసి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎలా నేను ఈ యొక్క జీవాన్ని నా యొక్క హృదయము నుండి ప్రవహింపచేయగలను? ఎలా నేను యొక్క జీవధారలను నా హృదయము నుండి నా జీవితంలోనికి ప్రవహింపచేయగలను అని ఎప్పుడైనా ఆలోచించారా ప్రియులారా? దేవుడు కలిగిన సమస్తమును మన యొక్క హృదయములో నుండి మరి మన జీవితంలోనికి ఎలా విడుదల చేయగలము, ఎలా ప్రవహింప చేయగలము అంటే సామెతలు మూడవ అధ్యాయంలో మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. ఎప్పుడైతే దయను సత్యమును విడువక వాటిని కంఠభూషణముగా మరి ధరించుకొని, అంత మాత్రమే కాదు వాటిని మన యొక్క హృదయం అనే పలక మీద వ్రాసుకుంటాము, అప్పుడు జీవము, సమాధానము, సమస్తము కూడా మన యొక్క హృదయము నుండి పొంగి పొర్లుతాయి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి మీకు ఇప్పుడు ఒక క్వశ్చన్ వచ్చిండొచ్చు, ఎలా మన యొక్క హృదయం అనే పలక మీద సత్యమైన దేవుని యొక్క వాక్యాన్ని వ్రాయగలము? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కీర్తనలు నలభై ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో చూసినట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగుచున్నది, రాజుని గూర్చి రచించిన దానిని నేను పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని, సత్యమై ఉన్న జీవమై ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని విశ్వాసముతో, హృదయమందు విశ్వాసముంచి నోటితో మన నాలుకతో ఎప్పుడైతే పలుకుతామో మరి అప్పుడు దేవుని యొక్క వాక్యము మన యొక్క హృదయము మీద రచింపబడుతుంది. హల్లెలూయా. మనకి ఇష్టమైన వాటిని ఎక్కడ దాచుకుంటాము అంటే మన యొక్క హృదయంలో భద్రపరుచుకుంటాము. అనేకమైన మెమరీస్ని మనం ఎక్కడ కలముతో రాయకపోయినా కూడా మన యొక్క హృదయములో వాటిని ఎంతో భద్రంగా మన యొక్క హృదయము యొక్క లోతులలో అవి దాచుకుంటాము. మన యొక్క మెమరీస్ కాదు మనం దాచుకోవాల్సింది, కానీ దేవుని యొక్క వాక్యాన్ని మన యొక్క హృదయ లోతులలో భద్రపరుచుకోవాలని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. మన యొక్క భౌతికమైన జ్ఞాపకాలను మన యొక్క హృదయంలో భద్రపరుచుకుంటే ఆ యొక్క మెమరీస్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడల్లా అప్పటికప్పుడు వచ్చే ఒక ఆనందము, సంతోషం ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయము మీద నీవు ఎప్పుడైతే వ్రాసుకుంటావో, దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయ లోతులలో ఎవ్వరూ కూడా దొంగిలించలేనంతగా, సాతాను కూడా ఆ యొక్క వాక్యాన్ని దొంగిలించలేనంత లోతుగా నీవు నాటుకుంటావో, భద్రపరుచుకుంటావో అప్పుడు ఆ యొక్క వాక్యంలో ఉన్న జీవము నీ జీవితంలోనికి ప్రవహిస్తుంది. హల్లెలూయా. ఆ యొక్క వాక్యంలో ఉన్న జీవము ఒక దారవలే ఎడతెరుపు లేకుండా, ఏ యొక్క స్టాప్ లేకుండా కూడా నీ హృదయము నుండి నీ జీవితంలోనికి, నీ ప్రతి పరిస్థితిలోనికి ఆ యొక్క జీవము అనేది ప్రవహిస్తుంది ప్రియులారా. హల్లెలూయా. ఇదే దేవుని యొక్క చిత్తము మన పట్ల, ఇదే దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల, ఇదే ఆయన యొక్క ప్రేమ మన పట్ల. హల్లెలూయా. దేవాతి దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.